చిన్న చింతకుంట భారతీయ జనతా మండల పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్ కూడా నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి కార్యాలయం ముందు నినాదాలు చేస్తూ బైఖాయించారు ఈ సందర్భంగా అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురువ రమేష్ బోయ గుజ్జుల రాము బీజేవాయం జిల్లా ప్రధాన కార్యదర్శి పాలమూరు జిల్లా మాట్లాడుతూ సన్నవడ్ల కొనుగోలు ఏప్రిల్లో ప్రారంభించి ఎనభై రోజులు అవుతున్న రైతులకు

કોર્ડોનાજ જરે હેં જે તો નમસ્કાર અરે આનું સાંભિકરણ ને વારું રાંદુ કરો બોલતો ગાડી જોતુંમ અરે દરણાય પણ જો છે કોટી પોળ કરવા છે આ બાંસા કે એમાં શું છે આ બધા આમાં કોઈ ડિસિપ્લિન સમજે જા பிர ரஃபி அமல் செய்ய அமல் செய்ய ரெத்து பந்து போனஸ் வெட்டே செல் మండల శాఖ అధ్యయనం ఈరోజు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చిందో రైతులను మగ్గెట్టి మోసం చేసి ఓట్లను కమాయించుకొని ప్రభుత్వం ఇప్పుడు వెళ్తుందో పద్దెనిమిది నెలలు ఆగొస్తున్న గవర్నమెంట్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటి రైతు బోనస్ కానీ రైతు రుణమాఫీ కానీ రైతులకి ఇంకా సన్న ఓట్ల కొనుగోలు దాని గురించి అని ఎటువంటి చెప్పినటువంటి రైతులకి హామీలు నెరవేర్చకుండా అసంపూర్తిగా అంటే కొన్ని ఊర్లలో పది మందికి ఇరవై మందికి ఆ విధంగా చేసి మేము మొత్తం పూర్తి రైతులకి రుణమాఫీలు చేసినాం బోనస్లు ఇచ్చినాం అని చెప్పి మభ్యపెట్టి ఇప్పుడు స్థానిక ఎన్నికలకి ముందుకు రావడానికి చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం బోకస్ పార్టీ కాబట్టి రైతులని ఏ విధంగా అయితే మోసం చేస్తుందో కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎన్నికల్లో ఉండగా ఆ విధంగా రైతులే తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తేనే కానీ ఇప్పటికైనా మారుతుందని చెప్పి రైతులందరి తరఫున కోరుతున్నాము అదేవిధంగా ఇప్పుడు మా ఈ ఇందిరామ్మ ఇండ్ల అని చెప్పి ఇందిరామ్మ ఇండ్లని మొత్తం ఒక తూతూ మాత్రంగా ఒక లెటర్లు ఇచ్చి లెటర్లు ఇచ్చి మాత్రం ఇంద్రమ్మ ఇండ్లు ఇస్తున్నాం అని చెప్పి చెప్పుకుంటున్నారు తప్ప వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళ కార్యకర్తలకే మాత్రం వస్తున్నాయి ఇండ్లు మాత్రం తప్ప వేరే మిగతా పేద ప్రజలకి ఏం చేస్తలేరు కాబట్టి అతి విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తీవ్రంగా కూడా రాబోయే కాలంలో ఉద్యమాలు చేస్తాం అదే రైతుల పక్షాన కూడా ఎటువంటి హామీలు చెప్పినారో అవి నెరవేర్చలేరు కాబట్టి రైతుల పక్షాన ఊడంగా తీవ్రంగా మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో కూడా తీవ్రంగా ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం భారత్ మాతాజీ జై జీవితం భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రంలో రైతు సమస్యల పైన ప్రజావాణిలో మండల తహసీల్దార్ ద్వారా ఈ ప్రభుత్వానికి రైతు సమస్యల పరిష్కారం కొడుకు నివారణ ఇవ్వడం జరిగింది మరి ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ ప్రభుత్వం ఎనభై రోజుల నుంచి ఎనభై రోజుల క్రితం సొన్న బోనస్ ఇస్తామని చెప్పి ప్రారంభించింది చిన్న చింతకోట మండలంలో దాదాపు దాదాపు లక్ష క్వింటాల ఒట్లు ఈసారి ప్రభుత్వం కొనుగోలు చేసింది ఆ యొక్క కొనుగోలుకు సంబంధించి రైతులకు బోనస్ రూపాన ఐదు కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం ఇంకా ఇవ్వలేదు ఐదు కోట్ల రూపాయలు ఏదైతే బోనస్ రైతులకు ఒక్క క్వింటాల్కు ఐదు వందల చెప్పున ఐదు కోట్ల రూపాయలు ఓన్లీ చిన్న చిన్న మండలానికే రైతులకు బకాయి పడింది కాబట్టి ఈ ఈ యొక్క ఐదు కోట్ల రూపాయలు ప్రభుత్వం తక్షణమే రైతులకు చెల్లించాలని చెప్పి ఈరోజు మండల శాఖ ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం మరి గత గత విషయాలు మనకు తెలుసు రెండు లక్షల వరకు ఉన్నటువంటి రైతులందరు కూడా ఈ ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు మంత్రులతో సహా అందరు కూడా క్యాబినెట్ మంత్రులు అసెంబ్లీ సాక్షి కూడా అనేక సార్లు కూడా ఈ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన ఈరోజు వరకు ప్రతి మండలంలో ముప్పై పర్సెంట్ మాత్రమే రుణమాఫీ అయిన విషయం వాస్తవం కావాలంటే మీరు అధికారులతోన ఈ యొక్క చేతశాల పరిశీలన చేయొచ్చు ఇంకొక విషయం ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన రైతులకు రైతుల ఎకరానికి పదహైదు వేల రూపాయల చొప్పున రైతు భరోసా ప్రభుత్వం కింద ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఆ తర్వాత దించి దాన్ని తగ్గించి పన్నెండు వేలు చేసిండ్రు పన్నెండు వేలు చేసిన తర్వాత ఏమైనా మూడు విడతలు వేసే వేసేటటువంటి రైతు భరోసా నిధులు కేవలం ఒకే ఒకే నిధులు ఒక విడత మాత్రం వేసి మిగతా రెండు విడతలకు ఎగనామం పెట్టింది కాబట్టి ఆ యొక్క రైతుకు సంబంధించినటువంటి మిగతా రెండు విడతలు కూడా వేయాలని చెప్పి మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ నగర శాఖ నుంచి ఈ ప్రభుత్వం గారి నుంచి ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం మరి ఈరోజు ప్రభుత్వం అన్ని రకాల మేము సాయం చేసినటువంటి అని అంటున్నారు కాబట్టి ఎక్కడ కూడా చేత కాలేదు మేము మా యొక్క శాసనసభ్యులు గారికి మా యొక్క పార్టీ నుంచి చిన్న రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం ఇది రిక్వెస్ట్ ఎందుకంటే మీరు గాంధీభవన్లో ప్రెస్ మీట్ పెడతారు కాబట్టి ఆ ప్రెస్ మీట్ ద్వారా రాష్ట్రం మొత్తం ప్రజలు చూస్తారు కాబట్టి మన మండలంలో ఉన్నటువంటి పన్నెండు వేల ఐదు వందల మంది రైతులకు నాలుగు వేల ఐదు మందికి మాత్రమే రుణమాఫీ అయింది మిగతా ఎనిమిది వేల మందికి రుణమాఫీ కాలేదు ఎమ్మెల్యే గారు మీరు దయచేసి గాంధీభవన్లో ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే ఈ అంశం మీరు తీసుకొని పోతే ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని చెప్పి మీ ద్వారా మేము ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాం ఇంకొకటి ఈ ఒక ఇక్కడ ఈ సంవత్సరం అందాలగా లక్ష ఎకరాలకు లక్ష క్వింటాల్ కొనుగోలు చేసిండ్రు వారి కూడా ఐదు కోట్ల రూపాయల దాకా ప్రభుత్వం పెండింగ్ పడింది కాబట్టి మరి ఈ రెండు అంశాలు తర్వాత ఏదైతే రెండు విడల రైతు భరోసా నిధులు చేయాలో ఈ అంశాల మీద మీరు తప్పకుండా ఈసారి గాంధీభవన్లో ప్రెస్ మీట్ పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర కార్యవర్గం ఈ యొక్క తెలంగాణ ప్రజలంతా చూస్తారు కాబట్టి మీ ద్వారా ప్రజలకు న్యాయ రైతులకు న్యాయం జరుగుతుంది చెప్పి మా భారతీయ జనతా పార్టీ మండల శాఖ ద్వారా మీకు తెలియజేస్తున్నాం మీరు తప్పకుండా మా యొక్క సమస్య రైతు సమస్య పరిష్కరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను